ఇండస్ట్రీలో ఎంత సక్సెస్ అయినప్పటికీ వెనక నుండి లాగేవారు, వాడుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అదే జరిగింది ఇప్పుడు సీనియర్ నటి విషయంలో కూడా. తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా ఎన్నో సినిమాల్లో నటిస్తూ వచ్చేసిన vijaylaxmi అందరికీ సుపరిచితం. అర్జున్ వేణు జగపతి బాబు కాంబినేషన్లో వచ్చేసిన హనుమాన్ జంక్షన్ మూవీలో చెల్లెలి పాత్రలో ఆకట్టేసుకున్న vijaylaxmiని ఇప్పటికీ కూడా ఏ ఒక్కరూ మర్చిపోరని చెప్పుకోవచ్చు. అయితే 40 ఏళ్ళు నిండిపోయిన తర్వాత తన జీవితంలో ఒక చేదు సంఘటన ఎదుర్కొంటూ వచ్చింది. ఆ విషయంపై అభిమానుల ముందుకు వచ్చి నేను ఇప్పుడు చనిపోతున్నాను అంటూ షాక్ ఇస్తూ కనిపించేసింది. అయితే ఒక దర్శకుడు తనని ఎన్నో ఏళ్ళుగా ఉంచుకొని తనతో బాగా శారీరకంగా మానసికంగా తనని వాడుకొని ఇప్పుడు తనని పెళ్లి చేసుకోనని పక్కన పెట్టేశాడని, ఈ విషయం పైన నేను ఎంతగానో అతని ముందు ఏడ్చానని, అయినప్పటికీ నన్ను పట్టించుకోలేదని, మీ అందరూ నాకు కలిసి న్యాయం చేయాలి నేను చనిపోయిన తర్వాత అంటూ లైవ్లో వచ్చి మరి అభిమానుల ముందు బోరున విలపిస్తూ వచ్చేసింది ఈ తమిళ నటి. ఈ విషయం చూసిన అభిమానులు తనకి ఎంతో ధైర్యాన్ని అందించినప్పటికీ ఆ తర్వాత నుండి తను సోషల్ మీడియాలో ఒక్కసారి కూడా కనిపించలేదు. తనకి ఏమైందా అంటూ కామెంట్స్ షేర్ చేస్తున్నారు.